నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. హైదరాబాద్ మహానగరాన్ని ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైన ఫార్మా బ్రాండ్గా తీర్చిదిద్దుతామని ఇటీవలే ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఐటీని మించిన అవకాశాల నెలవుగా ఉన్న ఫార్మా సేవల రంగానికి ఊతమిచ్చేలా ప్రత్యేక ప్రణాళికలు రచిస్తున్నట్లు వెల్లడించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ క్రమంలోనే గ్రీన్ ఫార్మా సిటీకి కొత్త రెక్కలు తొడుగుతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఫార్మాకు రాష్ట్రంలో, ముఖ్యంగా భాగ్యనగరం కేంద్రంగా ఆ స్థాయిలో అనుకూలిస్తున్న ప్రత్యేక పరిస్థితులేంటి? నూతన హరిత ఫార్మా నగరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అవకాశాలను ఒడిసి పట్టుకోవాలని అనుకుంటోంది? అది సాకారం కావడం కోసం పరిశ్రమ వర్గాలు ఏం కోరుకుంటున్నాయి అనే అంశానికి సంబంధించి నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఉదయ్ భాస్కర్ గారు, ఫార్మాక్సిల్ విశ్రాంత డైరెక్టర్ జనరల్, చక్రవర్తి గారు, Federation of Pharma Entrepreneurs A P and Telangana chairman. Right, Uday Bhaskar గారు, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదిస్తున్న ఈ గ్రీన్ ఫార్మా సిటీ కాన్సెప్ట్ అసలు ఏంటి, దీని గురించి, దీని ద్వారా పెట్టుబడులు, పరిశ్రమల పరంగా ఎటువంటి అవకాశాలు ఉంటాయి?
నమస్కారం అండి. ప్రధానంగా ఈ గ్రీన్ ఫార్మా సిటీ ఆ కాన్సెప్ట్ అనేది మీరు మూడు పాయింట్స్ తీసుకుంటే, ఒకటి పర్యావరణ హితం, ప్రజాహితం, at the same time industry friendly. అంటే ఈ మూడు కాంపోనెంట్స్ జనరల్గా మనం పూర్వం వచ్చిన ఫార్మా సిటీస్ చూస్తే డిఫరెంట్ రాష్ట్రాల్లో ఇటు ప్రజలు ఇబ్బంది పడడమో, లేకపోతే ఇటు ఇండస్ట్రీ ఇబ్బంది పడడమో, లేకపోతే వాతావరణ కాలుష్యం జరగడమో జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్న policy definitely is going to be industry friendly and people's friendly. దానిలో ప్రధానంగా ఇంకోటి కొత్తగా మనం చూసిన కోణం ఏంటంటే చిన్న క్లస్టర్స్, అంటే instead of fifteen thousand sixteen thousand ఇంత పెద్ద క్లస్టర్స్ కాకుండా వన్ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ హెక్టార్స్ ఏకర్స్ తోటి ఆ క్లస్టర్ పెట్టడం అనేది చాలా మంచిది. దట్టు రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు that is going to be very helpful. దీనిలో ప్రధానంగా ఏంటంటే క్లస్టర్స్ స్టార్ట్ చేయడం ఒకటి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ల్యాండ్, the పర్టికులర్గా ఆ land most of the pharma clusters అంటే వివిధ ప్రభుత్వాలు మొదలు పెడుతున్నాయి కానీ దాని కాస్టింగ్ వచ్చేసరికి, అంటే ఆ కంపెనీస్ కొనుక్కునే వాల్యూ వచ్చేసరికి చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో చిన్న కంపెనీసు, మధ్యతరగతి కంపెనీసు ముందుకు రాలేకపోతూ ఉన్నాయి. సో దాన్ని కూడా దీనిలో ఇంక్లూడ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంకొకటి ఏంటంటే, భారతదేశంలో హైదరాబాద్కి ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీలో. And go back to Indian Drugs and Pharmaceuticals Limited దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చూసినప్పుడు the the active pharmaceutical ingredients, bulk drugs, అలాగే వ్యాక్సిన్స్ చాలా పాజిటివ్గా మూవ్ అవుతూ ఉన్నాయి. And you have skilled personnel skilled personnel and entrepreneurs. అంటే ఇక్కడ హై మన హైదరాబాద్లో చూసుకుంటే ఆ, దేశంలో ఉన్న టాప్ గ్లోబల్ జనరిక్ కంపెనీస్లో three four companies Hyderabad head క్వార్టర్స్గా ఉన్నాయి. Of course, they are also have their manufacturing sites at different places, including Andhra Pradesh. డెఫినెట్గా ఈ ఆలోచన అనేది, ఈ గ్రీన్ ఫార్మా కాన్సెప్ట్ అనేది రాష్ట్రానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే దేశంలో ఉన్న ఫార్మా ఆ, తయారీదారులు ఈ కొత్త ఫెసిలిటీకి రావడానికి కూడా ఉత్సాహం చూపిస్తారని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్. చక్రవర్తి గారు, ముందుగా అనుకున్న ఫార్మాసిటీకి ఈ గ్రీన్ ఫార్మాసిటీకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? దీనికోసం ప్రభుత్వ ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి?
నమస్కారం అండి. ETV ప్రేక్షకులకు మరి ఒక్కసారి శుభాకాంక్షలు మరియు ETV యాజమాన్యానికి ధన్యవాదాలు. ఈరోజు మీరు తీసుకొచ్చిన డిస్కషన్ చాలా important and everybody is looking forward to this. అంటే ఎర్లియర్ కాన్సెప్ట్ ఏంటంటే, ముందుగా చెప్పినట్టుగా ఒక ఒక పెద్ద మేజర్ సిటీ లాగా డెవలప్ చేద్దాం అనుకున్నారు. దాదాపు ఇరవై వేలు ముప్పై వేలు ఎకరాలు, కరెక్ట్ గా తెలియదు. ఆ ఈకో సిస్టమ్ లో ఎండ్ టు ఎండ్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం అన్ని రకాలు పెట్టుకుని డ్రగ్ డెవలప్మెంట్ నుంచి బల్క్ డ్రగ్స్ ప్రొడక్షన్, ఫార్ములేషన్స్ అన్ని కలిపి ఒక చోట పెడదాం అనుకున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సస్టైనబిలిటీ ఫోకస్ ఎక్కువ ఉండేది, ఇండస్ట్రియల్ గ్రోత్ పాత విషయం. కానీ కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ తర్వాత జీరో లిక్విడ్ స్టోరేజ్ సిస్టమ్ ఉన్నప్పటికీ కూడా అది సెంట్రల్ ఫోకస్ కాదు. అయితే న్యూ కొత్త గ్రీన్ ఫార్మా సిటీ ఇది పర్యావరణ హితాన్ని కోరి ప్రవేశపెట్టిందని అనుకుంటున్నాము. కాకపోతే మాకు ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ మాకు ఆనందంగా ఉంది, కొంత ఆందోళనగా ఉంది. ఈ ఇంప్లిమెంటేషన్ లో ఎంతవరకు వెళ్తుంది అన్నది కూడా మాకు అఫ్ కోర్స్ మినిస్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. కానీ వాళ్ళు చాలా వర్క్ చేశారు మనం చెప్పాలి. మీరు డిఫరెన్సెస్ అడిగారు. డిఫరెన్సెస్ ఏంటంటే eco friendly and sustain development prominent గా డిఫరెన్స్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ కానీ, సోలార్ పవర్ కానీ, carbon foot foot print reduce చేయడానికి కానీ, అలాగే కార్బన్ న్యూట్రాలిటీ అచీవ్ చేయడానికి కానీ, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ ని డెవలప్ చేయడానికి కానీ, ఇంకా వాటర్ మేనేజ్మెంట్ చాలా important pharmaceutical manufacturing, sustainable manufacturing కానీ, ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కానీ, రీసైక్లింగ్ కానీ, వాటర్ వేస్టేజ్ తక్కువ చేసుకోవడం కానీ, పొల్యూషన్ కంట్రోల్ కానీ, వేస్ట్ మేనేజ్మెంట్ అవనండి, ఇవన్నీ ఒక గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ కి ఒక మోడల్ గా పట్టుకొమ్మలుగా నిలబడతాయి. ఇవి మనకి చాలా లాంగ్ టర్మ్ లో చాలా ఉపయోగపడతాయి. ఈ డిఫరెన్సెస్ ముందే చెప్పినట్టుగా ఎన్వైరన్మెంటల్ ఫోకస్ బాగా ఉంది గ్రీన్ గ్రీన్ ఫార్మాసిటీకి, కార్బన్ న్యూట్రాలిటీ ఫోకస్ బాగా ఉంది. గవర్నమెంట్ విషన్ ఏంటంటే ఇది లార్జర్ విజన్ అని చెప్పాలి. గ్లోబల్ సస్టైనబిలిటీ గోల్స్ ఇది కొత్త కాదు, చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇట్లాగే diversified pharma clusters green pharma city మోడల్లో డెవలప్ చేయడం జరుగుతుంది. I think అదే విధానాన్ని అనుసరించి ఇంకా బాగా చేద్దామని మనకి India pharmacy of the world అని మనం చెప్పుకుంటాము. అందులో తెలంగాణ మనకి దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మా భారతదేశంలో ఉత్పత్తి అవుతున్న మందులు, అది ఏపీఐ అవనండి, ఫార్ములేషన్స్ అవనండి, అనుబంధ సంస్థలు అవనండి, ఇక్కడే ఉన్నాయి. మనకి యుఎస్ లో F D A approved plants almost one third ఇక్కడే ఉన్నాయి. సో దీనికి అనుగుణంగానే ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి గవర్నమెంట్ ఉప ఉపక్రమించిందనే మేము గట్టిగా నమ్ముతున్నాము. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పాలి.
రైట్. ఉదయ్ భాస్కర్ గారు, ఫార్మా ఉత్పత్తులు ఎగుమతుల పరంగా చూస్తే ప్రస్తుతం తెలంగాణ ఏ స్థాయిలో ఉంది? ఈ ఫార్మా సిటీ అందుబాటులోకి వస్తే ఏ స్థాయికి చేరుకుంటాం?
ఆ, తెలంగాణ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి ఎక్స్పోర్ట్స్లో. Four point seven eight billion U S dollars మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. We're in the second place after Gujarat. Fourth ప్లేస్లో ఆంధ్ర ఉంది. సో మనం గ్లోబల్లీ రికగ్నైజ్డ్, పర్టికులర్గా ఈ ఈ ఈ వ్యాక్సిన్స్ కానీ లేకపోతే యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయడం we are we are everywhere. But ఫార్ములేషన్స్లో కొంత వెనకబడి ఉన్నాం. అంటే గుజరాత్ లీడింగ్ దీనిలో ఉన్నది. ఇక డొమెస్టిక్ మార్కెట్కి వస్తే డొమెస్టిక్ మార్కెట్ అంత మనం స్ట్రాంగ్గా లేము. ఎందుకనంటే మన ఇండియాలో ఉన్న, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పెద్ద కంపెనీలు చూసుకున్నప్పుడు డొమెస్టిక్ మార్కెట్ కన్నా focus more on exports. So అది ఓవరాల్గా చూసుకున్నప్పుడు అంటే the peculiar situation ఈ డేటాలో, ఎందుకనంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ అయితే డీజీసీఐఎస్ డేటా చెప్తుంది, చెప్తున్నప్పుడు కూడా అవి ఎక్కడ షిప్పింగ్ బిల్స్, ఇప్పుడు ఆ, ఫ- ఆంధ్రాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాయి కూడా ఇక్కడి నుంచి షిప్పింగ్ జరగచ్చు, ఆంధ్రాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాయి ఇంకో చోట నుంచి జరగచ్చు. అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడి నుంచి అయితే షిప్పింగ్ చేస్తున్నాం అది చెప్తారు. అంటే there is no clarity on this. అంటే ఎగ్జాక్ట్గా ఇవి ఆంధ్రాలో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయా, తెలంగాణలో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయా అనేది మనం చెప్పలేము. బట్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు there was a data shows that thirty percent of the exports అని అనేవారు. ఇది చూసినప్పుడు నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే మనం ఎక్స్పోర్ట్స్లో సెకండ్ ప్లేస్ ఉన్నామో అలాగే డొమెస్టిక్ మార్కెట్ కూడా more or less third fourth ప్లేస్లో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మన Indian total pharma market is fifty billion. ఆ ఫిఫ్టీ బిలియన్లో మనం నేను అనుకోవడం మనం సెకండ్ ప్లేస్లో అంటే ఎయిటీ ఎయిటీన్ పర్సెంట్ అలా ఉన్నామండి.
ఓకే చక్రవర్తి గారు, ఈ భారీ ఫార్మా సిటీతో పాటు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య వెయ్యి నుంచి మూడు వేల ఎకరాల్లో ఫార్మా విలేజ్లు కూడా వస్తాయంటుంది ప్రభుత్వం. అవి ఎలాంటి ప్రయోజనాలు అందిస్తాయంటారు?
మేడం, ఇది చాలా ఆహ్వానించదగిన పరిణామం. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇది ఒక తార్కాణం అని చెప్పాలి. ఇంప్లిమెంటేషన్ కూడా ఖచ్చితంగా జరుగుతుందనేసి మేము ఆశిస్తున్నాం. అయితే గవర్నమెంట్ ప్రపోజ్ చేసినట్టుగా ఫార్మా విలేజెస్, మీరు క్లస్టర్స్ అనండి, ఫార్మా విలేజెస్ అనండి, మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ O R R and R R, outer ring road and regional ring road, ఈ కనెక్టింగ్ ఏరియా మీకు ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్స్ అన్ని చాలా మటుకు డిస్ట్రిక్ట్స్ కవర్ అయిపోతాయి. ఎందుకంటే అభివృద్ధి ఒక్క చోట కేంద్రీకరణ కాకుండా ఈ పరిసర డిస్ట్రిక్ట్స్ కానీ, తర్వాత విలేజెస్ కానీ, పట్టణాలు కానీ దీనికి కనెక్ట్ కనెక్టివిటీ బాగా అవుతుంది. ఎందుకంటే మౌలిక సదుపాయాలు డెవలప్ చేస్తా ఉంటున్నారు కాబట్టి అదొకటి. అంతేకాకుండా ఈ విధానం వలన ఒక small and medium scale industries అది చాలా డెవలప్ అవడానికి కూడా అవకాశం ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ ఫెసిలిటీస్ కూడా దానికి తగ్గట్టుగా డెవలప్ చేస్తామని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని ముఖ్యమంత్రి గారు కానీ తర్వాత ఇండస్ట్రీ మినిస్టర్ గారు అని చెప్తున్నారు. ఈ మధ్యన అనేక డిస్కషన్స్ కూడా జరిగినాయి వాళ్ళతోటి. ఈ వరల్డ్ క్లాస్ రీసెర్చ్ ఫెసిలిటీస్ అవనివ్వండి, ఇన్నోవేషన్ అవనివ్వండి, నాలెడ్జ్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్, తర్వాత ఇండస్ట్రీస్ పరస్పర సహకారం ఇందులో ఉండేలాగా వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికే సిరీస్ ఆఫ్ డిస్కషన్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తగ్గించడానికి వీటికి కూడా ముందుకు వెళ్తున్నారు. ముందుగా చెప్పినట్టుగా ఎన్వైరన్మెంటల్ సస్టైనబిలిటీ కూడా ఈ చిన్న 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 విలేజెస్ కానీ ఫార్మా క్లస్టర్ విలేజెస్ అంటే ఫోకస్డ్ ఏరియాస్, అంటే ఈ బల్క్ డ్రగ్స్, ఫార్ములేషన్స్ తదితర అనుబంధ పరిశ్రమలు, సిడిఎంఓ, సిఆర్ఓ, దాని అకాడమీయా మొత్తం అన్ని ఒక చోట ఉండే కంటే కొన్ని కొన్ని క్లస్టర్స్ లో ఒక ప్రధానమైన వనరు ఉండొచ్చు, ప్రధానమైన స్కిల్డ్ వనరు ఉండొచ్చు, ముడి ముడిసరుకు ఉండొచ్చు, అక్కడ భౌగోళికంగా ఒక అడ్వాంటేజ్ ఉండొచ్చు. దానికి తగ్గట్టుగానే ఈ క్లస్టర్స్ డెవలప్ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పుకున్నారు ఆల్రెడీ. దాని ప్రకారం ప్రణాళిక ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా దీనివల్ల పెరుగుతాయని అనుకుంటున్నాం. అంటే మీరు ఎప్పుడు కూడా మీరు గమనించండి, అందరూ సిటీకి వచ్చి చేయడానికి కష్టం. అట్ the same time సిటీలో కేంద్రీకరణ కేంద్రీకరించబడి ఉన్నప్పుడు మాకు కూడా ఇండస్ట్రీ చాలా సఫర్ అవుతున్నాం. మేము ఒక స్కిల్డ్ లేబర్ దొరక్క మేము కూడా సఫర్ అవుతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ అయినాయి కాబట్టి, ఒకప్పుడు నేను ఆయన నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, నేను వరంగల్ హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళాలన్నా ఖమ్మం వెళ్ళాలన్నా ఒక ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు పట్టేది. ఇప్పుడు వరంగల్ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే రెండు గంటల్లో ఉంటున్నాం. అట్లాగే మిగతా డిస్ట్రిక్ట్స్ కూడా అట్లాగే ఎప్పుడైతే మీకు ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ డెవలప్ చేశారో ఈ ఈ దూరం కూడా తగ్గిపోతుంది, లాజిస్టిక్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి, ఇవన్నీ అనుకుంటాము. అట్ the same time ఇందులో చేసేదానికి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అప్రూవల్స్ కానీ గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఫాస్ట్ గా చేస్తామని చెప్పారు. మొన్న ఎంఎస్ఎంఈ పాలసీ ప్రకటించినప్పుడు నేను కూడా అందులో భాగస్వామి అవడం, ఆ తర్వాత ముఖ్య మినిస్టర్ గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఎట్లాగా ముందుకెళ్ళాలి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మేము చాలా ఆశాభావంతో ఉన్నాం మేడం అని మీకు చెప్పదలుచుకున్నాం.
రైట్ రైట్ Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. రైట్ ఉదయ్ భాస్కర్ గారు, ఫార్మా ఈ ఫార్మా సేవల రంగంలో కూడా కాలానుగుణంగా ఎన్నో మార్పులు వస్తున్నాయి. వాటి పరంగా చూస్తే ఏ ఏ విభాగాల్లో భవిష్యత్తులో తెలంగాణ తనదైన ముద్ర వేసే అవకాశం ఉందంటారు? ఉదయ్ భాస్కర్ గారు. రైట్ చక్రవర్తి గారు, ఈ గ్రీన్ ఫార్మా సిటీలో పరిశోధన, శిక్షణ, నైపుణ్యాలకు ప్రత్యేక విశ్వవిద్యాలయం ఉండాలన్నారు సీఎం. ఇది హెల్త్ కేర్, ఫార్మా రంగంలో ఉపాధి పరంగా చూస్తే ఎలాంటి కొత్త అవకాశాలు అందిస్తుంది?
మేడం, ఇది చాలా మంచి ప్రశ్న వేశారు మీరు. ఎందుకంటే ఇది ఒక నోస్టాల్జియా లాగా ఉంది నాకు. మీరు పంతొమ్మిది వందల తొంభై తొంభైలో మీరు గుర్తు తెచ్చుకుంటే అప్పుడు ప్రభుత్వం Indian School of Business I S B ఇక్కడ హైదరాబాద్లో పెడతామంటే అప్పుడు వింతగా చూశారు, ఇక్కడ ఎందుకు పెడతారు, దాన్ని ఏం డెవలప్ అవుతుందని చెప్పి. ఈ రోజు ఐఎస్బి ప్రపంచంలోనే పేరు కాంచిన బిజినెస్ మేనేజ్మెంట్ స్కూల్స్లో ఒక టాప్ ర్యాంక్లో సాధించిన సాధించి ఎంతో ఆదర్శంగా ఉంది. అయితే మీకు ముందే చెప్పినట్టుగా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. స్కిల్ మ్యాన్ పవర్లో, మానవ వనరుల్లో చాలా ఇబ్బంది ఉన్నాయి. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఈ గ్రీన్ ఫార్మాసిటీలో ఇది పరిశోధన, శిక్షణ మరియు నైపుణ్యాలు అంటే స్కిల్ గురించి ప్రత్యేకంగా విశ్వవిద్యాలయం ప్రతిపాదించడం చాలా ముదావహం. ఇది అంతేకాకుండా ఇది పూర్తిగా బ్యూరోక్రాటిక్ అప్రోచ్ లేకుండా అది ఒక ఇండివిజువల్ అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలాగే మనం డెవలప్ చేద్దామని చెప్పి వారు ఉపక్రమించారు. దీనికి ఆల్రెడీ ప్రపంచంలోనే పేరుగాంచిన మహీంద్రా గ్రూప్ ఆయన చైర్మన్ ఆనంద్ మహీంద్రా గారిని వారిని చైర్మన్ గా నియమించడం కూడా జరిగింది. నాకు రెండు రోజుల క్రితం వారిని కలిసే అదృష్టం కలిగింది. నేను వారితో మాట్లాడినప్పుడు నాకు ఆయన చాలా సీరియస్ గా, అంటే ఆయన కంపెనీ రన్ చేయడం కంటే ఈ ఈ విశ్వవిద్యాలయం రన్ చేయడం ఇంపార్టెంట్ అన్నట్టుగా కనపడింది వారి మాటల్లో. నాకు చాలా సంతోషం వేసింది. అయితే ఈ ఫార్మా రంగంలో నూతన ఉపాధి అవకాశాలు విస్తృతం చేయడంలో ఈ విశ్వవిద్యాలయం మంచి పాత్ర వహిస్తుందని చెప్పకనే చెప్పాలి. స్కిల్ డెవలప్మెంట్ అయితే యూనివర్సిటీ ద్వారా ప్రపంచ స్థాయి నైపుణ్యాలు కలిగిన వ్యక్తులకు మనకు అవసరమైన శిక్షణ చేయడానికి కోర్సులు అందిస్తారని చెప్తున్నారు. ప్రత్యేకించి ఫార్మస్యూటికల్ పరిశ్రమలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం మరియు నూతన పద్ధతులు కూడా, అంటే న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ డెవలప్మెంట్ ప్రాక్టీసెస్, దాని అది నేర్చుకోవడం వలన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా పెరుగుతాయి. ఇకపోతే పరిశోధనలో కూడా బాగా ముందంజ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫార్మా రీసెర్చ్ ప్రోత్సహించడానికి కూడా మార్గం సుగమం చేస్తామని చెప్పారు. దానివల్ల ఏమవుతుందంటే న్యూ మాలిక్యూల్స్ కానీ కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొసీజర్స్ కానీ తక్కువ వ్యయంతో, ఆల్రెడీ ఇండియా ఎఫోర్డబుల్ డ్రగ్స్ అని మనకు ఒక పేరు ఉంది, దాన్ని ఇంకా మెరుగైన చికిత్సా విధానాలు కనుక్కోవడంలో కూడా సహాయపడుతుందని నేను స్వయంగా ఆశిస్తున్నాను. అలాగే పరిశోధనల రంగంలో ఉన్న వారికి కూడా కొత్తగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇకపోతే ఈ ఈ ఇనిషియేటివ్ వలన అంతర్జాతీయ కంపెనీలు కూడా వాళ్ళు కూడా ఆసక్తి చూపించడానికి అవకాశం ఉంది. కేవలం ఏదో ఫార్మా పరిశ్రమ ఉంది, మనం మందులు కొనుక్కుని పట్టుకెళ్దాం అని కాకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్ని డెవలప్ చేయడం వలన అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఫార్మా కంపెనీలు అన్ని ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాయని అనుకుంటున్నాము. అట్లాగే are and D సెంటర్లు ఇప్పటికే తెలంగాణలో మంచి పేరు ఉంది. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే తెలంగాణలో గవర్నమెంట్స్ ఎన్ని వచ్చినా కూడా అభివృద్ధి ఆగదు. అదే అదే విధానం మాకు మాకు ఆశాభావంగా ఉంది. ఉన్న స్థాయి ఉన్నత స్థాయి నైపుణ్యాలు కూడా కొత్తగా ప్రవేశించే ఉద్యోగులకు కూడా ఆ ప్రైమరీ స్కిల్స్ తో పాటు ఇప్పటికే పరిశ్రమలో ఉన్న వారికి కూడా అత్యాధునిక సాంకేతిక పద్ధతులు మరియు అత్యాధునిక రీసెర్చ్ పద్ధతులు కూడా ఇవి అందించడానికి ఈ యూనివర్సిటీలో అవకాశం చేస్తా ఉంటారు. ఒక చిన్న నక్షల్లో చెప్పాలంటే ఈ విశ్వవిద్యాలయం health and health care and pharma రంగాల్లో నైపుణ్యాల పెంపుదలకు కానీ అలాగే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అభివృద్ధి చేయడానికి కానీ దోహదపడుతుంది.
Okay
అంతేకాకుండా ఎంప్లాయ్మెంట్, న్యూ ఎంప్లాయ్మెంట్స్ క్రియేట్ చేయడానికి అనేక అవకాశాలు సృష్టించడంలో ఈ యూనివర్సిటీ ప్రధాన పాత్ర వహిస్తుందంటే ఏమాత్రం సందేహం లేదు.
okay
నేను మంత్రి గారితో మాట్లాడిన ప్రకారము కేవలం యూనివర్సిటీతోటే ఆగిపోకుండా క్లస్టర్స్ లో కూడా ఈ ఐటీఐ లెవెల్లో, పాలిటెక్నిక్ లెవెల్లో, ఇంజనీరింగ్ లెవెల్లో కూడా యాడెడ్ వాల్యూ అడిషన్ టెక్నాలజీ కూడా బోధించడానికి పరిశ్రమల సహకారం తీసుకుంటామని ఆశ అని చెప్పారు. అట్లాగే ఆ దృష్టిలో కూడా ఈ అసోసియేషన్స్ తో వాళ్ళు మీటింగ్ అవ్వడం, తర్వాత అసోసియేషన్స్ ని ఇన్వాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. చాలా ఆశాభావంతో ఉన్నాం మేము.
రైట్ ఉదయ్ భాస్కర్ గారు, ఈ ఫార్మా ఫార్మా సేవల రంగంలో కూడా కాలానుగుణంగా ఎన్నో మార్పులు వస్తున్నాయి. వాటి పరంగా చూస్తే ఏ ఏ విభాగాల్లో భవిష్యత్తులో తెలంగాణ తనదైన ముద్ర వేసే అవకాశం ఉంది? ఉదయ్ భాస్కర్ గారు. రైట్ రైట్ చక్రవర్తి గారు, దేశంలో ఈ ఐటీని మించి ఫార్మా అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయంటున్నారు. అది నిజం కావాలి, అందుకు తెలంగాణ కేంద్రంగా ఉండాలంటే మీరు ఎటువంటి సూచనలు చేస్తారు?
నేను సూచనలు చేసే అంత పెద్దవాళ్ళం కాదు కానివ్వండి, చాలా ఏంటంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న ఇది. మనం ఇప్పటికే ఐటీలో బాగా డెవలప్ అయి ఉన్నాయి. ఒక ఒక అంచనా ప్రకారము సిలికాన్ వ్యాలీలో ఐదు మందిలో నలుగురు భారతదేశం నుంచి వెళ్తే ఆ నలుగురిలో ముగ్గురు హైదరాబాద్లో ఉన్నారని చెప్తారు. అది ఎగ్జాగరేషన్ ఏమాత్రం కాదు. కానీ ఇప్పుడు ముందు ముందు ఫార్మా రంగం ఇప్పుడు సాధిస్తున్నది మాకు చాలా ఎక్కువ. India pharmacy of the world third place in volume and value fourth place fourteenth place అని చెప్తా ఉన్నాము. కానీ అనేక అవకాశాలు ప్రపంచంలో ఎన్నే ఎన్నో దేశాల్లో ఇప్పటికే డ్రగ్ షార్టేజ్ ఉండడం జరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలని అందిపుచ్చుకుంటున్నారు. ఇవన్నిటికి ఈ యొక్క విధానాల్లో తెలంగాణ ముందుకు వెళ్ళడంలో ఏమాత్రం అనుమానం లేదు. అయితే తెలంగాణని ఫార్మా రంగంలో దేశంలోకెల్లా కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం కొత్త విధానాలు కానీ న్యూ న్యూ టెక్నాలజికల్ విధానాలు కానీ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే చర్యలు కానీ ఇవన్నీ అవసరం ఉంది. ఇప్పటికే గవర్నమెంట్ చెప్పినప్పటికీ మీరు అడిగారు సూచనలు ఏం చేయాలి అని చెప్పేసి. అదే new development, enhancing modern infrastructures అయితే కంపల్సరీ కావాలి మేడం. ఇన్నోవేషన్ హబ్స్ అవనివ్వండి, are and D centres కానివ్వండి, వీటిలన్నింటికి నిరంతర పర్యవేక్షణ కావాలి, ఒక చేయూత కూడా కావాలి. అంతేకాకుండా ఇది ఒక్కసారి కాకుండా సస్టైనబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి మేడం. ప్రాజెక్ట్స్ కూడా, ఫార్మాసిటీ కూడా ఒక సస్టైనబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిరంతరంగా వెళ్ళేదానికి అవకాశాలు కల్పించారు. అలాగే ఎన్వైర్న్మెంట్ పాలసీ కూడా, ఈ రోజు మనము పెట్టుబడులు ఆకర్షించడానికి ఒక పాలసీ తీసుకొచ్చి తర్వాత మనం కాంప్రమైజ్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే ఫార్మా రంగం మీద మిగిలి life saving and life sustaining industry అంటారు madam.
Okay okay sir
మిగతా ఇండస్ట్రీస్కి దీనికి తేడా ఉంది. Environmental sustainability, zero liquid discharge ఇవన్నీ ఇంపార్టెంట్. హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ కూడా ఇంకా బాగా చేయాలి. గ్లోబల్ ఇన్సెంటివ్స్ కూడా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ పాలసీస్కి ఇప్పటికే మంచిగా ఉన్నవి, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.
okay right
అట్లాగే పొలిటి మిగతా విషయాల్లో కూడా ఆటోమేషన్, డిజిటలైజేషన్, మీరు ఇందాక అడిగారు కదా ఐటీకి ఫార్మాకి అని చెప్పేసి, డిజిటలైజేషన్, ఆటోమేషన్, ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్, అది ఏ ఈ మధ్యనే గ్లోబల్ ఏఐ సమ్మిట్ మనం నిర్వర్తించుకోవడం జరిగింది. ఇది pharma రంగంలో కూడా ఆటోమేషన్ ప్రధానమైన పాత్ర పోషిస్తుందని చెప్పకనే చెప్పాలి.
okay sir right
ఇవన్నీ చూస్తే మనకి భవిష్యత్తు ఆశాజనకంగా ఉందని చెప్పాలి.
రైట్ ఉదయ్ భాస్కర్ గారు, ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నట్లు ఔషధాల తయారీ, బయోటెక్, లైఫ్ సైన్సెస్ కంపెనీలకు ఈ గ్రీన్ ఫార్మా సిటీ ఏకైక గమ్యస్థానంగా మారాలంటే ప్రణాళికలు కానివ్వండి, కార్యాచరణ కానివ్వండి, ఏ విధంగా ఉండాలి?
ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం అనేది చాలా బాగా ఉంది. బట్ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కదాని మీదే ఆధారపడి ఉండదు ఈ ఈ ఈ ఫార్మా పాలసీస్ అనేవి. మోరెవర్ పర్టికులర్గా మనం చూస్తే కనుక biological biologics future market four hundred and sixty one point seven billion ఉంది. It is expected to grow అన్నమాట in five hundred and eleven billion by twenty twenty five. So దానికి ప్రిపేర్ కావాలంటే government need to spend lot of money on research and innovation. అంటే ఒక క్లస్టర్ పెట్టడం వల్ల, క్లస్టర్ గ్రీన్ క్లస్టర్ పెట్టడం వల్లే జరగదు ఇది. Take for example C D M O. C D M O, contract drug manufacturing organization, pharma studies, ఇవన్నీ our share is only two two point seven percent globally. So we are we are lagging behind, but there is a huge opportunity for uh, biologics. How will attract the industry who manufacture this biosimilars, biologics and vaccines అనేది చాలా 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 ఇంపార్టెంట్. అంతేగాని ఇప్పుడు జనరల్ క్లస్టర్ లాగా మనం స్టార్ట్ చేసి, if you started manufacturing, ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్న జనరిక్స్ రేపు మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే you are not going to compete in the in the in in the in the in in the in the days to come. ఇంకొక అడ్వాంటేజ్ ఏం కనబడుతుందంటే ఇండియన్ పర్టికులర్గా ఈ ఇండస్ట్రీకి యుఎస్ ఒక ఆర్డినెన్స్ పాస్ చేసింది, బయోసెక్యూర్ యాక్ట్ అని. ఆ బయోసెక్యూర్ యాక్ట్లో ఏంటంటే కొన్ని కంపెనీలను ఐడెంటిఫై చేసి యుఎస్ కంపెనీస్ ఆ చైనీస్కి సంబంధించిన కంపెనీస్తో పనిచేయొద్దు అనేది. సో అది అది that is also going to be a game changer if we are ready to grab the opportunity. But దానికి as of now the Government of India policy ఈ సరిపోతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే so we are industry is not spending much more money on research and innovation when compare to the global standards. అలాగే మన ఇండియన్ గవర్నమెంట్ కూడా రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ మీద పెద్ద ఫోకస్ లేదు. So industries feeling that they need to spend lot of money on that, returns ఎప్పుడు వస్తాయో తెలీదు, వస్తాయో రావో తెలీదు. ఆ కండిషన్స్లో వాళ్ళు కూడా రిస్క్ తీసుకోవట్లేదు. మనకి భారతదేశంలో పదివేల కంపెనీలు ఉన్నాయి. పదివేల కంపెనీల్లో బాగా ఎక్కువగా మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీలు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా ఉండరు. అంటే in the sense big big pharma companies.
Okay sir,
So ఈ ఈ కండిషన్లో ఏంటంటే government policies at the same time దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి నేను నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఈ స్మాల్ క్లస్టర్స్ అంటే టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు ఎప్పుడో చెప్తున్నారు. అంటే ఇది అంటే the global scenario is changing by year to year and sometimes month to month also.
okay sir, conclude చేయండి Sir.
So we need to have a proper planning. Yeah, we need to have a proper planning instead of having an idea to start so many clusters around Telangana.
Right sir, ధన్యవాదాలు సార్ ఉదయ్ భాస్కర్ గారు, ధన్యవాదాలు సార్ చక్రవర్తి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.